66 రోగాలకు మందున్నది కానీ మనాదికి మందు లేదే బామా. నువ్వు చచ్చిపోతే నేను బతకలేను, నాతోటి నువ్వు నీతోటి నేను. ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు జగడం తెలవది. నొచ్చి నోట మాట నిన్ను నేను అనలేదు, సడన చెబ్బ దెబ్బ నిన్ను కొట్టబోదిని. ఆలు మొగల కొట్లాట అద్దముల నీరాని సంబరపడ్డ బామా. అందుకే అంటారే, గా గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడిలోన పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగులుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటి భర్తకు సుఖమన్నారు, భర్తతోటి భార్యకు సుఖమన్నారు. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, కానీ భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే బామా. నువ్వు చచ్చిపోతే నేను బతకలేను ఓ బామ సుభద్ర. మరి జరిగింది ఎవరమైనా చెబుతాము గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎవ్వడు. రేపు జరగబోయేది ఎవరు ఎవ్వరు. నిన్ననో మొన్ననో జరిగింది ఎప్పు అంటారు కానీ జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పుడవ్వలారా. ఇవల్ల జరిగేది పండుగ ఈ మల్కాపూరు గ్రామాన పెద్దివారి ఇళ్ళల్లా ఆ తల్లి వెంకటవ్వ ఇద్దరు బిడ్డల కన్నది, ముగ్గురు కొడుకుల కన్నది. నాకేంది పంచపాండవులోలే, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను చచ్చిన నాడు నా ఇద్దరు బిడ్డలు ఆగో నా పాట పాడదరాని ఆ తల్లి వెంకటవ్వ ఇద్దరు బిడ్డల కన్నది, ముగ్గురు కొడుకుల కన్నది. ఆ తల్లి కొడుకుల విడనాడి, కోడళ్ళ విడనాడి, ఇద్దరు బిడ్డల విడనాడి ఆ తల్లి అందమైన ఇల్లు కట్టింది వెంకటవ్వ. ఆ అడవి లోపల ఇల్లు కట్టుకున్నది. కన్న తల్లి ప్రాణం పోవంగా పోలేక జీవనాలు పొర్లాడినాడు. ఇక బిడ్డలాది కత్తే, బిడ్డలాది కత్తే, ఇక బిడ్డలతోటి మాట ఏ మాట చెప్పినా నా బిడ్డ యాదవ్వ నిన్ను పోతన్న బిడ్డో, నా బిడ్డ కోమలవ్వ, బిడ్డ నేను పోతన్ననే బిడ్డలాల, నాకు ఇద్దరు బిడ్డలాని బిడ్డలాల, నాకు ముగ్గురు కొడుకులాని కొడుకులాల, నేను కోటి సంబరపడ్డనే యాదవ్వా, ఓ బిడ్డ యాదవ్వా, ఇక బిడ్డ నేను పోతన్న బిడ్డో, నా బిడ్డ కోమలవ్వ, మా అవ్వలేదని నా ఇల్లు మరవకే బిడ్డో, మీ అన్నదమ్ములు కోమలవ్వా కనరాని ఊళ్ళో ఉన్నా గాని అయ్యో నాకు మా అవ్వ ఉన్నదాని ఇక నా ఇంటికి వచ్చిండ్రే బిడ్డలాలా, మీరు నా సేవ చేసినవే యాదవ్వా, మీరు కన్న తల్లిని దూరం అయిపోతన్ననే బిడ్డో, మీ అన్నదమ్ముల చేతుల్లో మిమ్మల్ని నేను పెట్టిపోతన్ననే కోమలవ్వా.
బిడ్డలాది కదే, బిడ్డలాది కదే, బిడ్డతోటి మాట ఏ మాట చెప్పానా?
నేను పండుగ వచ్చిన నాడు,
పండుగ వచ్చిన నాడు, పండుగ వచ్చిన నాడు, పబ్బ వచ్చిన నాడు,
పండుగ వచ్చిన నాడు, పబ్బ వచ్చిన నాడు, అవ్వ వత్తాలని మీరు తొవ్వ చూస్తార బిడ్డ,
హవ్వతాని తవాలుతర బిడ్డ,
దారి చూస్తార బిడ్డ, ఇక బిడ్డనే కాదవ్వా, వీటికి పెద్ద బిడ్డవే
దారిలోతర బిడ్డ, బిడ్డనే యాదవ్వ, వీడికి పెద్ద బిడ్డవే.
ఓ బిడ్డ యాదవ్వా, ఇక నేనున్న నాటి మీ అన్నదమ్ములుంటాను బిడ్డో, నా గుడిగా మల్లేసు, నా గుడిగా రాజు, నా గుడిగా రవ్వన్న, కొడుక నేను పోతన్నరా కొడుకులారా, మీరు వచ్చిన నాడు నా పిలగన్లు పాలొల్ల ముక్కడ నాదానుగా వద్దాని నేను ఇప్పుడు పాసాలు ఉండి ఓ పూట తిని ఓ పూట వండుకొని అయిన కట్టం వేసి కాని కట్టం వేసి నా కడుపు చిన్న వేసుకొని కన్ను పెద్ద వేసుకొని నిన్ను ఇప్పుడు పాసాలు ఉండి నిన్ను ఓ పూట తిని ఓ పూట వండుకొని నేను మిమ్మల్ని దాదుకున్నరా మల్లేసు, నా పేవు తీసి నీ మెడకేసి పోతన్నరా రవ్వన్నా. ఒరి కొడుకా మల్లేసు, ఒరి కొడుక రాదు, మీ అక్క ఎల్లలో ఉంటాండ్రు కొడుకు, నన్ను చూసుకున్నట్టు రా మల్లేసు, నీ అక్క ఎల్లల్ల నడుచుకోరా కొడుకులాల. ఏ ఆడి పిల్లలకైనా అన్నలున్నన్నాని కోరుకుంటదిరే కొడుకు. ఆడి పిల్లలకైనా అన్నలున్నదారు, ఆశున్నదారు, తమ్ములున్నదారు, ధనమున్నదారు అని ఆడి పిల్లలు మన ఇంటికి రా కొడుకులాల, మీరు దూరం కొట్టకుండి రా కొడుకులాల. ఎల్లువానున్న నాడు ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువాను లేకపోతే ఓ రైక బట్ట పెట్టుండి రా కొడుకులాల. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు కడుపుల తలబెట్టి కాళ్ళు మొక్కుండిరా రాజు. నా కొడుకులాలా నేను పోతన్ననాని ఈనాడుకి కన్న తల్లి వెంకటవ్వ చచ్చిపోతే చూడు, ధర్మంగా దానం చేసుకున్నారు.
సల్మాన్.
బామా గట్ట నువ్వు చచ్చిపోతేనే బామ, బామ నేను బతకలేనే బామ, ఇయ్య సత్తనన్న మాట కాదే నా భార్యో,
నా వాడు కాదే నా భార్య.
ఇయ్య మల్ల కూడా వలకపోకే ఓ బామా,
ఏ మల్ల కూడా వరక నా బామ,
మల్ల కూడా వలకపోకే నా భార్య.
ఏ మల్ల కూడా వరక నా భార్య.
బామా చిన్నదానా ఆగో సచ్చి సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అన్నారు. బ్రతికి వరసాగినాల పేరుకు రావాల కీర్తికి రావన్నో అని అన్నారు. ఆగో నందయ్యి 4 ఏళ్ళు బ్రతికింది కిరియో అని అన్నరే, పందయ్యి 10 ఏళ్ళు బ్రతికింది కిరియ కాదు, హంసయ్యి 6 నెలలు బ్రతికింది కిరియో అని అన్నారు. కాకయ్యి కలకాలం తిరిగేది కిరియ కాదు బామ. సంతాన బలం అంటే సామాన్యం కాదు. పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అన్నారు. ఒకవేళ మనం చచ్చిపోతే మన భూమి మీద మన ఎండి తిన్నోళ్ళు మనల్ని ఎత్తుకపోతారు బామ, మన బంగారం తిన్నోళ్ళు మనల బయట వారత్తరే, మన సొమ్ము తిన్నోళ్ళు మనల అరుచుకుంటారే సుభద్రాదేవియే. ఒకవేళ మనం బిడ్డలు కన్నామనుకో ఈ లోకమంతా పెట్ట పెరణాలు పెడతారు బామ. వీళ్ళకేమి పోయే కాలం వచ్చింది, కొడుకున్ను కోడలు కనే వయసు లోపట ముసల్తనానికి వద్ద సర్రైకు అన్నట్టు మళ్ళా నునుక మంచానికి సడగన్న రాని మళ్ళీ ఈ ఊరోళ్ళు పేర్లు పెడతారమ్మా. కొడుకులు బిడ్డలన్న మాట మరిచిపోవే సుభద్రదేవి. బిడ్డలు లేకపోతే దత్తనంటున్నావు, సద్దామంటే నిన్ను దామని చటోళ్ళు ఎవరే, బ్రతుకుదామన్నా ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బ్రతకనిచ్చటోళ్ళు ఎవరు? ఏ మానవునికైనా నిందలేనిదే పొందకూడదు బామ. దేవుడు తీసుక పొంగ ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు తోలుకొని పోతాడట. నువ్వు గక్కడ దత్తవురా అంటే దేవుడు గిక్కడి నుంచెల్లే తోపుకొని పోతాడు. పడదన పడ్డ కాడికి మన పాదాలు సమనీతి పడతాయే ఓ తల్లులారో.
అయినా నీ అటువంటోళ్ళు కొందరు పొద్దుగాల లేవంగానే దేవునికి మొక్కుతారట. ఏమని? ఓరి దేవుడా, ఎవడాల రాజన్న, కౌరెల్లి మల్లన్న, ఓదెల మల్లన్న, సమ్మవ సారవ్వనని పాంచను రా దేవుడు. నాకు నలుగురు కొడుకులున్నారు, నలుగురు కోడన్ను ఉన్నారు దేవుడా. మనవను మనవరన్ను మత్తు ఉన్నారు దేవుడా. ఈ ఊళ్ళో 20 ఎకరాల భూమి ఉన్నది, బస్టాండ్ ఓ మంచి బంగులు ఉన్నది. కొడుకులు కోడన్ను బిడ్డలు వల్లుండు మనవలు మనవరన్ను మత్తు కలుసుకుంటున్నారు దేవుడా. ఇంకొక 10 ఏళ్ళు ఎక్కువ బతికి దేవుడు నా పన్ను అరిగేదాకా తింటానని కొందరు మొక్కుతారాట. ఇంకా కొందరు ఏమని మొక్కుతారో ఎరికేనా? ఏమని? ఓరి దేవుడో, ఎవడాల రాజుగో, నీ గుడిగుండవు కానురో, నీ గుళ్ళమ్మ నువ్వయ్యరో. ఎంతమంది కొడుకులున్నా ఏం ఫలమారే ఎవడాల రాజన్న, ఎంతమంది కోడన్నున్నా ఏం ఫలమారే ఓదల మల్లన్న. మేము పాసు అన్ను పెట్టుకొని సంపాదిస్తే బంగారి పన్ను పెట్టుకొని పాడికవులు బగ్గ తింటాండ్రు. మమ్మల్ని ఏ కొడుకు గంతలేడు, ఏ కోడల్ని గంతలేదు. ఎందుకు మా జీవితము వ్యర్థము? మమ్మల్ని కొనగొచ్చమని కొందరు మొక్కుతారాట. కుంటవమ్మంటే కుంటవటానికి మేనత్త కొడుకు కాదు, మేన ముద్దుల బావగాడే నానయ్య తారా. పండు వండిన నాడు మా కుర్రాలకు మానది ఉరిగిలైదు వసుకొని గుంత కట్టేసుకున్న యముడు కొనటోడు కాదు. మనం వచ్చిన నాడు మన ముట్టి మీద మూడు కొత్తల మొలదారం కూడా ఉండదు బామ. నువ్వు బిడ్డలు కావన్నన్నావు కాబట్టి మనం భార్య భర్తలం ఇద్దరు ఎక్కడికన్నా వెళ్ళిపోదాము, ఏ దేవుని గుడిలోనన్న పూజలు చేద్దాము అని భార్య భర్తలు ఇద్దరు శారబాయి కాడికి వచ్చిండ్రు. చల్లిళ్ళ స్నానం చేసిండ్రు, తడి వస్త్రాలు ఇచ్చిపడి వస్త్రాలు కట్టుకొని కుడుగాలైక పట్టబోకలి ఖర్చూర పన్ను వార్తిక పురాలు విస్తులు పట్టుకొని కర్యట్ల ఖర్చు బాగా బండ్ల కూర్చొని భార్య భర్తలు ఇద్దరు దేవుళ్ళ పూజకు ఎట్లా బయలుపోతున్నారు అయ్యా, ఎట్లా బయలుపోతున్నారు? సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అతిరామానాజిలిక. ఏ సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అతిరామానాజిలిక. ఏ భార్య భర్తలు బయలు ఎల్లేనా, అయ్యో భార్య భర్తలు బయలు ఎల్లేనా, ఏ వాడాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా, హలో అయ్యో భార్య మేడాలు దాటబట్టేనా, ఏ సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అజరామా నాజనక. ఏ ఎక్కరాని కొండాలు ఎక్కే పోతున్నారే. అయ్యో దిగరాని కొండాలు దిగే పోతున్నారే. అయ్యో వాడాలు ఎల్లేనా మేడాలెల్లేనా. ఏ తెల్లగున్న రౌతుకు దేవుడాను మొక్కెనా. అయ్యో నల్లగున్న రౌతుకు నడవంచి పూజలే. ఏ సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అజరామా నాజనక. చలో చలో చలో. భార్య భర్తలు పోతా ఉన్నారే. ఆగో భార్య భర్తలు ఏనాడు చూసిన నర్ర జంగలి కోరడివి మారు పెద్ద పులులు మాట్లాడ జంగలి కోరు పెద్ద పులులు కోట్లాడ జంగలి శివాల కడివి చీకడు కోనేరు మానవులు దానవులు కుదురుకు వేరు రెమదరమ రాజుల జంగలి లోపట ఏనాడు బయలెళ్ళిపోతున్నారో వాళ్ళు వచ్చేడు తొవ్వ లోపట దక్షిణాకాశి వేములవాడ రాజన్న గుళ్ళను కన్నతోడు చూస్తున్నారు. వేములవాడ రాజన్న గుడి కాడికి వచ్చిండ్రు భార్య భర్తలిద్దరు. పడిపోయిన లింగాన్ని లేపుతున్నారు, నీళ్లతోటి అభిషేకం ఎత్తున్నారు, పాలతోటి పాలభిషేకం ఎత్తున్నారు, పూలతోటి పూలభిషేకం ఎత్తున్నారు, పెద్దల పేరు మీద అర్చన ఎత్తున్నారు. అచ్చమల్ల పూలు నిత్తమల్ల పూలు బొట్టు మల్ల పోసంగి సర్వాసంగి దేవగన్నేరు పూలు లింగం మీద దారవాసి పదెల్ల పబ్బది పట్టిండు, ఐదెల్ల హరిది పట్టిండు. ఓ బోలో శంకర, ఎక్కడున్నవర దేవుడా, ఎండికొండ శివుడా, వేములవాడ రాజ రాజేశ్వర, శ్రీకార మీకార దారుండయ్య పాపకర పాప శవిచ్చు మావించు దంతములు విచారములు లేక నిలువెల్ల మా మనసు భంగి పొరలాయ పాయి మాం పరమేశ్వర.
తండ్రి పరమేశ్వర.
ఓ ఈశ్వర, గరళకంఠ గంగాధర నీలకంఠుడా నిత్యాదినందుడా పులి చర్మాంబదర గది చర్మాంబదర పక్కన పార్వదేవి కొప్పున గంగదేవి తండ్రి పాడుబడ్డ గుల్లల్ల పూజలు ఎత్తున్నవే పార్వతీదేవి, అఖిలండ కోటి బ్రహ్మండ నాయకురాలు వాది పరాశక్తివి, లోకమాత భవాని భక్త చింతామణి పార్వతీదేవి, నీ గుడిలోన భార్య భర్తల పూజలు ఎత్తున్నాము. వత్తనో భార్య భర్తలు ఇద్దరిట్లల్లా ఎవరన్నా వచ్చి బిడ్డనో అడిగడుతునో బ్రతుకుదాము, కాదు లేదని అంటే యమల.